సౌందర్యలహరిలోని ఇరవై నాలుగో శ్లోకం యొక్క భావాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణం యంత్ర సాధన వల్ల గురుపదేశం తీసుకొని చేస్తే పరకాయ ప్రవేశ విద్య లభిస్తుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి ఎనభై నాలుగవ శ్లోకం. శృతీనాం మూర్ధానో దధతి తవ యౌ శేఖరతయా మమాప్యేతౌ మాతః శిరసి దయయా దేహి చరణౌ యయోః పాద్యం పాదః పశుపతి జటాజూటతటినీ యయోర్లాక్షా లక్ష్మీం అరుణహరిచూడామణిరుచిః.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్యలహరి ఎనభై నాలుగో శ్లోకం యొక్క భావాన్ని, ఈ భావం ఈ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. తల్లి, నీ పాదములకు శివుని జటా భారమునందలి గంగానది పాద్యమైనది. మహావిష్ణువు తలయందలి ఎర్రని మణులు గల కిరీట కాంతి చరణాలకు పారాణి అయినది. ఈ విధముగా బ్రహ్మ విష్ణు రుద్రులచే వందనీయమైన నీ పాదములు మరియు ఉపనిషత్తులు కూడా శిరోభూషణంగా ధరించిన అటువంటి పవిత్రమైన నీ పాదములు నా తలపై ఉంచి నీ పాదధూళిని పొందే భాగ్యాన్ని కలగజేయమ్మా అని భక్తుడు శంకరుడు ప్రార్థిస్తున్నాడు అన్నమాట. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళిక అని వశిష్ఠ లలితాదేవిలో లలితా సహస్రనామంలో వర్ణించారు. వేదములకు పాపిట ఉపనిషత్తులు పాపిట యందుండే సింధూరము నీకు నమస్కరించినప్పుడు నీ పాదాలకు అలంకారమైనది. శ్రీదేవి పాదముల ఆ సింధూరము అంటుకుని ఎర్రగా అయి భక్తులకు సర్వ సంపదలను సుఖానుభవములను ఇచ్చి మోక్షము నొసగగలవు. స్త్రీలకు సింధూరము మంగళకరము, అలంకారము. మూక పంచశతి పాదార మూక పంచశతి పాదారవింద శతకంలో ఈశ్వరుడు దేవి పాదములను తలపై దాల్చినట్లు వర్ణించబడింది. శ్లోకం రణన్మం జీరాభ్యాం లలిత గమనాభ్యాం సుకృతినాం మనోవాస్త మనోవాస్తవ్యాభ్యాం మదిత తిమిరాభ్యాం నకరుచా నిదే యాభ్యాం పత్యా నిజ శిరసి కామాక్షి సతతం నమస్తే పాదాభ్యాం నలిన మృదు లాభ్యాం గిరిసుతే అని శ్లోకం. ఇక్కడ ఒక పద్యాన్ని వివరించారు. కలమంజీర గుణం గుణమ గణధ్వనులచే గంభీర యాన్ యానమ్ముచే నలపుణ్యాత్ముల చిత్తమందుని కి చేతనంత స్థమోహరి దారుల సచ్చీర కరోచి చే ప్రియుడనే ప్రియుడనే ప్రొద్దు తలందాల్చు నీ జలజశ్రీ మృదు పాద యుగ్మములకు సాష్టాంగమై మ్రొక్కెదన్. మంజీర కల మంజీర కలస్వవ మధురములు మధుర గమనములు మాన్యజన మనోనిలయములు నఖచంద్రికల చేత మనస్సును హరించునవి. నళిన మృదులములు అగు నీ పాదములను నీ పతి తలదాల్చు వాడు కదా అమ్మా అని అర్థం పై శ్లోకంలో. నకదీది సంచన్న నవజన తమో గుణ అని దేవీనామంలో వర్ణించబడిన భావమే ఇది. బహుముఖ ప్రజ్ఞాశాలి బహుముఖ ప్రజ్ఞాశాలి నాచన సోమనాథుడు తన ఉత్తర హరివంశంలో ఒక శ్లోకాన్ని ఇచ్చాడు. అదేమిటంటే శ్రీ హైమావతి కలహ స్నేహ విరామ విర ప్రణామ సీమంతపద గ్రాహి సురసింధు కహల్లారా కహల్లా రాహిత సింధూర లాక్ష హరిహర నాథ. సురసింధువు అనగా ఆకాశగంగ. హరికి పాదములందు శివునికి శిరస్సునందు ఉండేది గంగ. లక్ష్మీదేవి శ్రీహరిపై ప్రణయ కలహం ప్రదర్శించగా హరి ఆమెను శాంతిపరచను. ఆమె తన భర్త పాదములకు ప్రణమిల్లను. అప్పుడు విష్ణు పాదోద్భవి గంగ యందు వికసించిన ఎర్ర తామరల పుప్పొడి ఆ తల్లి పాపటకు అంటుకొని ఎర్రని సింధూరమును ధరించినట్లు శోభించను. ఒకసారి పార్వతీతో పార్వతీదేవితో శివుడు సరస సల్లాపములాడుచుండగా ఆమె ప్రణయకోపమును ప్రదర్శించగా శివుని జటాజూటమందలి గంగానది గంగాదేవి పక్కున నవ్విందట.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి.
సవితి నవ్వు కోపించిన దేవి తన కాలితో ఆ గంగమ్మ గంగమ్మను తాకింది.
Thank you.
ఆ గంగ ఎందలి ఎర్ర తామర పుప్పొడి దేవి పాదాలకు లాక్షరాగముతో పారాడి శోభకు కలిగించినవి అని వర్ణించబడింది. మంత్రశాస్త్రంలో చిన్నమస్తాదేవియే రేణుక అని ఒక చోట వర్ణించబడింది. తన తలను తన చేతి ఖడ్గంతో నరికి ఆ రక్తసిక్తమైన తలను ఒక చేతితో ధరించి తలపైన లేని దేవి చిన్నమస్తాదేవి. ఈ దేవి ఆరాధన వల్ల అతీత శక్తులు లభిస్తాయి, అతీంద్రియ శక్తులు కూడా లభిస్తాయి. ఇక్కడ తంత్రం ఏంటంటే పై యంత్రమును బంగారు రేఖపై వ్రాసి భక్తి శ్రద్ధలతో ఒక సంవత్సరం కాలం పూజించి ఉపాసించాలి. ఈ శ్లోకమును పూజావసానమందు ప్రతిరోజు వెయ్యి సార్లు జపించాలి. యంత్ర వివరాలను గురు ద్వారా స్వీకరించాలి.
నైవేద్యము పులిహోర, పరమాన్నము, తేనె ప్రతిరోజు నివేదన చేయాలి. పళ్ళు పూలు దేవికి సమర్పించి పూజించాలి. ఫలితము పూజించిన యంత్రం ధరించిన వానికి పరకాయ ప్రవేశాది విద్యలు వశమవుతాయి. చాలా జాగ్రత్తగా చేయాలి. శ్రీశంకర్ల చరిత్రలో పరకాయ ప్రవేశం చేసిన వైనము చెప్పబడింది. పరకాయ ప్రవేశాది విద్యలు నేర్వదలిచిన వారు మంత్రశాస్త్రంలో చెప్పిన చిన్నమస్తాదేవిని ఉపాసిస్తారు. ఏకలింగ, యోగిని, డాకిని, భైరవి, మహాభైరవి, కేంద్రాక్షి, అసితాంగి, సంహారిణి అనే ఆవరణ దేవతలతో చిన్నమస్తాదేవిని ఉపాసించి మూలమంత్రం జపించాలి. తర్వాత మంత్రసిద్ధి అయ్యేదాకా జప హోమాదులు చేయాలి. గురూపదేశం లేకుండా ఈ ప్రక్రియ చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.